రాజకీయాల్లోకి వైఎస్ షర్మిలారెడ్డి తనయుడు వైఎస్ రాజారెడ్డి ప్రవేశిస్తున్నారా? నేడు కర్నూలు ఉల్లి మార్కెట్ను తల్లి షర్మిలతో కలిసి సందర్శనకు బయలుదేరే ముందు ఇంటి వద్ద అమ్మమ్మ ఆశీర్వాదం తీసుకున్నాడు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోకండి. ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తన కుమారుడు రాజారెడ్డిని రాజకీయాల్లోకి దింపుతున్నారు. దాని తాలూకు సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈరోజు కర్నూలు ఉల్లి రైతులను పరామర్శించడానికి హైదరాబాద్ నుంచి వెళ్లిన షర్మిల తనతో పాటు కుమారుణ్ణి రాజారెడ్డిని కూడా తీసుకెళ్లారు. ఆయనకు ఇదే మొట్టమొదటి రాజకీయ యాత్ర. ఇంటి నుంచి బయలుదేరి వెళ్లే ముందు అమ్మమ్మ విజయమ్మ కాళ్లకు మొక్కి ఆశీర్వాదం తీసుకున్నట్టు షర్మిల సన్నిహితులు చెప్తున్నారు. భవిష్యత్తులో ఏపీ రాజకీయాల్లో తాత రాజకీయ వారసత్వాన్ని కుమారుడు రాజారెడ్డికి అందించడానికి వైఎస్ షర్మిల ఇప్పటి నుంచే వ్యూహం రెడీ చేస్తున్నారు. తాత రాజకీయ వారసత్వమా, కాంగ్రెస్ అధిష్టానం వ్యూహమా? రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తన అన్న అప్పటి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో విభేదించి తెలంగాణలో సొంత పార్టీ షర్మిల పెట్టారు. ఆ తర్వాత పరిణామాల దృష్ట్యా కాంగ్రెస్లో చేరి ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టారు. ఆమె ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన కాంగ్రెస్ పార్టీ ఒక్క సీటు గెలవకపోయినా జగన్ ఓటమిలో తమదైన పాత్ర పోషించారని షర్మిల వర్గం చెప్తోంది. అయితే అదే సమయంలో షర్మిల పోకడతో విభేదించి కొంతమంది కీలక నేతలు పార్టీకి దూరమయ్యారు. మరోవైపు జగన్ పార్టీ నుంచి భారీగా వలసలు ఉంటాయని ఊహించిన షర్మిలకు ఇంతవరకు అలాంటి సూచన పెద్దగా కనిపించలేదు. దాంతో వైఎస్ రాజారెడ్డి, రాజశేఖర్ రెడ్డిల రాజకీయ వారసుడిగా తన కుమారుడు రాజారెడ్డిని రాజకీయాల్లో దింపాలని ఆమె భావిస్తోంది. విదేశాల్లో ఉన్నత విద్య పూర్తి చేసుకున్న రాజారెడ్డిని ఏపీ రాజకీయాల్లోకి రంగప్రవేశం చేసేలాగా షర్మిల వర్గం ప్లాన్ చేసినట్టు సమాచారం. తల్లి ద్వారా రెడ్డి, తండ్రి ద్వారా బ్రాహ్మణులతో పాటు క్రిస్టియన్ వర్గాలను కూడా రాజారెడ్డి ద్వారా పార్టీ వైపు ఆహ్వానించొచ్చని వైఎస్ షర్మిల ఆలోచన. మరోవైపు కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆ మేరకు షర్మిలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కారణాలు ఏవైనా షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయ రంగ ప్రవేశానికి అడుగులు పడినట్టే. జగన్ కు కుమారులు లేకపోవడాన్ని అవకాశంగా తీసుకున్న షర్మిల అవునన్నా కాదన్నా తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో రాజకీయ వారసులుగా కొడుకులకు ఉన్న అవకాశం, ఆదరణ కూతుళ్లకు ఉండడం లేదు అన్నది వాస్తవం. అంతలా ఇక్కడ పురుషాధిక్య భావన సమాజంలో పాతుకుపోతుందన్నది విశ్లేషకులు ఎప్పటి నుంచో చెప్తోన్నమాట.
ఆ దిశగా ఆలోచిస్తే మనకు ఎన్నో ఉదాహరణలు కనిపిస్తాయి. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కుమారులు లేరు, ఇద్దరూ కుమార్తెలే. దాంతో రానున్న రోజుల్లో వైఎస్ రాజశేఖర్ రెడ్డి వారసత్వం తన కుమారుడికే దక్కుతుంది అని షర్మిల భావిస్తున్నారు. అందుకే ఆ దిశగా కుమారుడు రాజారెడ్డిని సానపెట్టే ప్రయత్నం చేస్తున్నారని, మరి షర్మిల ప్రయత్నాలు ఏ మేరకు ఫలిస్తాయో చూడాలని చెప్తున్నారు నేతలు.